బా నమ్మాలండి, దేవుణ్ణి నమ్మాలి. నమ్మితే నువ్వు నీ కుటుంబం సుభిక్షంగా ఉంటారు. అందుకే అన్నాడు, నా భోజనం బల్లపు చుట్టూ నా పిల్లలు ఒలీవ మొక్కల్లా ఉన్నారు. ఎందుకున్నారు? నువ్వు కూర్చుంటే నీ చుట్టూ నీ పిల్లలందరూ కూర్చున్నారంటే ఏంటి? అదేనండి ఆశీర్వాదం, అదేనండి దేవుడు అనుగ్రహించే వరం. నువ్వు, నీ భార్య, నీ పిల్లలు సరదాగా భోజనం చేయగలుగుతున్నారు, నవ్వుకొని ఇంట్లో మాట్లాడగలుగుతున్నారంటే అది దేవుడు ఇచ్చిన కృపా క్షేమం. మర్చిపోకండి, ఇప్పటివరకు క్షేమం ఇచ్చాడు. ఈ మాటలు విన్నారుగా. ఇప్పుడు కానీ దేవుని కోసం మీరు బ్రతకలేదో, దేవుడు పని చెయ్యలేదో, ఆయన నామ ఘనత కోసం మీరు ఆలోచించలేదో, కృప ఉండదు, క్షేమం ఉండదు. ఆయన నామ ఘనత కొరకు ఒక మందిరాన్ని కట్టిస్తారా? ఒక దేవుని పనిని చేస్తారా? ఏమండి, ఒక సత్కార్యాన్ని చేస్తారా? ఒక దాన ధర్మ కార్యక్రమాన్ని చేస్తారా? ఏదైనా చేయండి ఆయన కీర్తి కోసం. అలా చేస్తే నువ్వు సేఫ్, నీ ఫ్యామిలీ సేఫ్, ఏమండి, నీ ఇల్లు సేఫ్, నీ పంట సేఫ్, నీ ఆస్తి సేఫ్, అన్నీ బాగుంటాయి, అన్నీ బాగుంటాయి. ఆయనే కాపలాదారుడట. ఇంత గొప్ప కాపలాదారుడు మన తండ్రి అయినప్పుడు ఆయన ఎంత గొప్పగా ఘనపరచాలి.